అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరితో షేర్ చేసుకోబోయే విషయం ఏమిటి అంటే, దసరా దేవి నవరాత్రి పూజలో భాగంగా ఈరోజు ఎనిమిదో రోజండి శ్రీ దుర్గాదేవి అమ్మవారి యొక్క అలంకరణ. ఈరోజు అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం పులగాన్నం. అయితే అప్పుడే దేవీ నవరాత్రులు ముగుస్తున్నాయా అన్నట్లుగా అనిపిస్తుందండి. కానీ మరొక సంవత్సరంలో అమ్మవారిని త్వరగా ఆరాధన చేసుకోవచ్చు అనే ఒక సంతోషంతో ఇక అమ్మవారి పూజా విధానం, నేను ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకున్న విషయాన్ని మీ అందరికీ షేర్ చేస్తానండి. అలాగే మా వదిన వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో అమ్మవారిని నిలబెట్టుకున్నారు.
గోవిందా గోవిందా హరే శ్రీనివాస.
నిన్నే నమ్మిన భక్తులమమ్మ, నిన్నే నమ్మిన భక్తులమమ్మ, నిరతము నిన్ను గోవుమ తల్లి, నిరతము నిన్ను గోవుమ. అన్నారా విన్నారా మీరు దుర్గమ్మ తల్లిని చూచారా? అన్నారా విన్నారా దుర్గమ్మ తల్లిని చూచారా? దుర్గమ్మ తల్లిని చూచారా? దుర్గమ్మ తల్లిని చూచారా? భవానీ మాతకు జై. భవానీ పాడువాని మంగళ.
వదిన వాళ్ళ ఇంట్లో ఈ రోజున భవానీలకి వడ, అంటే నైట్ పూట అంటే ఈవినింగ్ టైంలో పెట్టేటటువంటి ప్రసాదాన్ని వడ అని పిలుస్తారండి భవానీలకి. భవానీలకి వడ, అలాగే భజన చేయడానికి మమ్మల్ని పిలిచిందనమాట. ఉదయమేమో దుర్గాదేవి అమ్మవారికి నేను ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకున్నాను, అలాగే సాయంత్రం వేళ భవానీలకి వడ, అలాగే మేము భజన అక్కడ ఎలా చేశాము అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇక ఈరోజు అమ్మవారిని మల్లెపూలతో అలంకరణ చేశామండి. నిమ్మకాయల మాల ముందు రోజు వేసినదే అయినా కూడా అమ్మవారిని ఈ రోజున మల్లెపూలతో మాలలు కట్టి అమ్మవారికి అలంకరణ చేశాము. అలాగే కింద లక్ష్మీదేవి అమ్మవారికి కూడా నేను అలాగే మల్లెపూలతో మాలను కట్టి వేశామండి. ముందుగా వినాయకునికి దీపం, వినాయకునికి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి ముందుగా వినాయకునికి పూజ చేసుకున్నామండి. ముందుగా వినాయకునికి ప్రార్థన చేసుకున్న తర్వాతే మనం అమ్మవారిని పూజ చేస్తూ ఉంటాం కదా, ఆ విధంగా అనమాట. అలాగే రాతి గౌరమ్మ సెట్ని కూడా చక్కగా అలంకరణ చేశాము. కుంకుమ పూజ ముందుగానే చేసుకుంటున్నాం కదని ప్రతిరోజు చేసుకున్నటువంటి కుంకుమ పూజ ఈ రోజు ఎనిమిదవ రోజు చేరేటప్పటికి ఈ విధంగా అయిందండి. అలాగే ఇక అమ్మవారి యొక్క అలంకరణ, అమ్మవారికి కూడా చక్కగా అలంకరణ చేశాము. ఇక అమ్మవారికి పువ్వులతోటి అలంకరణ, అలాగే అమ్మవారికి ఈ రోజున దుర్గా అష్టోత్తరాన్ని చదువుకుంటూ అమ్మవారికి గాజులతో ఈ రోజున పూజ చేద్దాం అనుకున్నానండి. అంటే ఎర్రటి గాజులతో అమ్మవారికి పూజ చేద్దామని, ఎందుకంటే ఎరుపు అనే రంగు అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా. ఎక్కువగా మనం పూజలో ఎరుపు పూలను వాడుతూ ఉంటాం. అలాగే ఎర్రటి వత్తులతో దీపారాధన, అలాగే ఈ రోజున అమ్మవారికి ఎరుపు గాజులతో అమ్మవారికి అష్టోత్తరం చేద్దాం అనుకున్నానండి. కానీ నూట ఎనిమిది గాజులైతే నా సైజు గాజులు తీసుకురాలేదండి, రెండు డజన్లు అయితే తీసుకున్నాను. తర్వాత పూజ అయిన తర్వాత వేసుకుందాము, తర్వాత అయినా వాడుకుందాము అని. మిగతా మాత్రం నా దగ్గర చిట్టి గాజులు ఉన్నాయి, చిట్టి గాజులతో మిగతా అష్టోత్తరాన్ని నేను ముగించాను అనమాట. ఇదిగోండి ఎర్రటి గాజులు, ఇవి ప్లెయిన్ గాజులేనండి. వీటిని మనం వేసుకోవచ్చు, లేదా మన ఇంటికి ఎవరైనా ముత్తైదులు వస్తే వారికి కూడా ఇవ్వవచ్చు అనమాట. ఎక్కువ గాజులు అయితే అలా చేయవచ్చు. నేనైతే నేనే వేసుకుందాంలే అన్నట్టుగా అష్టోత్తరం తర్వాత ఇలా ఎరుపు గాజులు అయితే తెప్పించానండి. ఇవి అష్టోత్తరానికి ఉపయోగిస్తాను. మిగతా అష్టోత్తరం చదివేటప్పుడు మాత్రం నా దగ్గర చిట్టి గాజులు ఉన్నాయి కదా, చిట్టి గాజులతో పూజ చేస్తాను. ఇలా కవర్లో కొద్దిగా పసుపు కుంకుమ పెట్టాను కదండి, ఏమిటో అనుకుంటున్నారా? ఇవి కూడా మేము అమ్మవారి పీఠకం పెట్టుకున్నాం కదా అని ఊళ్ళో వాళ్ళు వచ్చి నమస్కారం చేసుకుంటున్నారండి. ఎవరైనా ఇలా పీఠకం పెట్టుకున్నప్పుడు వెళ్ళి నమస్కారం చేసుకోవచ్చండి. ఇదిగోండి శ్రీ దుర్గా అష్టోత్తర శతనామావళి. ఇకైతే నేను పూజను మొదలు పెట్టుకుంటున్నాను. అలాగే మన ఇంటికి ఎలా వస్తున్నారు, అలాగే ఎవరైనా సరే అమ్మవారు నిలబెట్టుకున్నప్పుడు వారింటికి వెళ్ళి నేను నమస్కారం చేసుకుంటూ ఉంటానండి. ఇలా పల్లెటూరులో అయితే ఇలానే నడుస్తూ ఉంటుందండి. మీ అందరికీ తెలిసిన విషయమైనా సరే ఒకసారి చెప్తున్నాను అనమాట. ఇక అష్టోత్తరాన్ని చదువుకుంటూ అమ్మవారి ముందు ఒక్కొక్క గాజును సమర్పించుకుంటున్నానండి. ఇలా ఎరుపు గాజులతో పూజించుకోవచ్చు. అలాగే మీ దగ్గర చిట్టి గాజులు ఉంటే చిట్టి గాజులతో కూడా పూజ అనేది చేసుకోవచ్చండి. అలాగే ఊళ్ళో వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళందరూ కూడా పసుపు, కుంకుమ, అగరబత్తులు, ఆరతబిళ్ళలు, అలాగే జాయిటి మొక్క, ఎవరైనా నైవేద్యం కూడా చేసుకొస్తున్నారండి. నాకు భలే సంతోషం అనిపించింది. ఏదోలే ఎవరో నిలబెట్టుకున్నారు అనుకోకుండా అమ్మవారికి ఇస్తున్నామని ఒక భావనతోటి వారు నైవేద్యం చేసుకువచ్చారు. నాకు చాలా సంతోషం అనిపించింది. అలాగే ఏ నైవేద్యం పెట్టారని విషయం కన్నా ఎంత భక్తితో వారు అమ్మవారి కోసం చేసుకొచ్చారని నేను చాలా ప్రగాఢంగా నమ్ముతున్నాను అనమాట. ఇక నేనైతే అమ్మవారికి అష్టోత్తరం అయితే ఇలా చేసుకుంటున్నానండి. ఇక తర్వాత చిట్టుగాజులతో అష్టోత్తరం చేసుకుంటాను. మీలో చాలామంది కూడా కామెంట్స్ పెడుతున్నారండి, పూజ చాలా బాగా చేస్తున్నారండి అని. అలాగే మీకున్న సందేహాలన్నీ కూడా కింద కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు, మీకు అక్కడ కూడా ఆన్సర్ చేస్తున్నాను. మరొక వీడియోలో కూడా మీ అందరికి కూడా సమాధానాలు చెప్పడం చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే ఇంతమంది కూడా అమ్మవారిని ఎంత చక్కగా ఆరాధన చేస్తున్నారు అని ఒక సంతోషం అనమాట. అంటే చెయ్యరని కాదు, కానీ ఎంతమంది చేస్తున్నారు విషయం నాకైతే తెలియదు కదండి. మీరు కామెంట్స్ రూపంలో అడిగినప్పుడే నాకు ఆ విషయం అర్థమవుతుందనమాట. అలా చాలామంది కూడా నేను మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే పూజా ఫొటోస్ని నాకు ఇన్స్టాగ్రామ్ ఐడి ద్వారా షేర్ చేయండి, నేను మరలా నేను యూట్యూబ్లో షేర్ చేస్తానని చెప్పినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందండి. చాలామంది సబ్స్క్రైబర్స్ కూడా వారి ఫొటోస్ పెట్టడం జరిగింది. అవన్నీ కూడా నేను కమ్యూనిటీ ట్యాబ్లో మీ అందరూ షేర్ చేస్తాను. ఇక అమ్మవారికి అయితే నేను ఇలా పూజ చేసుకుంటున్నానండి. ఈరోజు అమ్మవారికి పులగన్నం కదా, నేను పూజకి కూర్చోకముందే కుక్కర్లో కొద్దిగా అన్నము అంటే బియ్యము, కొద్దిగా పెసరపప్పు వేసి కుక్కర్ పెట్టానండి. తర్వాత విజిల్స్ అవి వస్తాయి కదా, నేను అష్టోత్తరం అయిన తర్వాత వెళ్ళి తాలింపు అది వేశానమాట. కొద్ది జీడిపప్పులు, మిరియాలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి ఆ నేతిలో అమ్మవారికి కొద్దిగా వేయించి తాలింపు వేసి పులగాన్నం తీసుకొచ్చాను. ఇక సాయంత్రం వేళ అయిందండి. సాయంత్రం వేళ అయ్యేసరికి మేము మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళాము. వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత భవానీలకి ఈరోజు వడ అని చెప్పాను కదా, భవానీలకి ముందుగా పసుపు రాసి ఇలా పారాణి పెడుతున్నారు. తర్వాత మా అందరికీ కూడా ఇంటికి వెళ్ళినటువంటి ముత్తైదులందరికీ కూడా చక్కగా కాళ్ళకు పసుపు రాసి ఇంట్లోకి ఆహ్వానించారండి. ఈ విధంగా అయితే మేము భజనకి అయితే వెళ్ళాం అనమాట. వదిన చాలా చక్కగా అమ్మవారికి అలంకరణ చేస్తుందండి. అమ్మవారిని నిలబెట్టుకుని అఖండ దీపం, కలశం ఇవన్నీ కూడా పెట్టి ప్రతి సంవత్సరం కూడా అమ్మవారికి అలంకరణ చేస్తూ పూజలు అవి చేసుకుంటూ ఉంటారు. మీకు కూడా ఒకసారి అమ్మవారిని చూపిస్తాను చూడండి. వదిన అమ్మవారిని చాలా చక్కగా అలంకరణ చేస్తుందండి. అమ్మవారు చూసారా ఎంత అందంగా ఉన్నారు. అమ్మవారి ఎదురుగా కలశం, అలాగే పక్కన అఖండ దీపం, కలశం ఎదురుగా కుంకుమ పూజ, అలాగే అమ్మవారి ఎదురుగా కూడా దీపం వెలిగించారు కదండి. ఆ దీపపు కాంతిలో అమ్మవారి ముఖం ఇంకా చక్కగా వెలుగుతున్నట్లుగా ఎంత అందంగా కనిపిస్తున్నారో చూసే కొద్దీ చూడాలి అనిపించేలాగా అమ్మవారి అందం చూడచక్కని రూపం కదండి. అలాగే అమ్మవారి యొక్క చిన్న విగ్రహం అనమాట. ఇత్తడి విగ్రహాన్ని పూజలో పెట్టుకొని చక్కగా అభిషేకం అవి కూడా చేస్తున్నారండి. నేను మరొక వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తానండి అభిషేకం ఎంత అందంగా చేశారో. అప్పుడు కూడా మేము అందరం వెళ్ళాము, లలిత సహస్రనామాలను చదివాము. ఆ వీడియో కూడా మీకు త్వరలోనే వస్తుందండి.
పోతున్నాడు ఏడుకొండలు. ఏడేడు లోకాలు వేరేవాడు తాను ఎక్కిపోతున్నాడు ఏడుకొండలు. ఆ కొండలకే వస్తారు వేల భక్తులు, భక్తులే ఇస్తారు నీకెన్నో ముడుపులు. గోవిందా ఇందురారా తల్లిని చూశారా? నిన్నే నమ్మిన భక్తులమమ్మ, నిరతము నిన్ను గోవుమ తల్లి. అన్నారా విన్నారా నేను దుర్గమ్మ తల్లిని చూశారా? దుర్గమ్మ తల్లిని చూశారా? భవానీ మాతకు జై. భవానీ పాడువారు.
మంగళానికి వచ్చేస్తారు.
శుభమంగళం మంగళం మంగళం జయమంగళం. ఏకహారతి నీకమ్మ, నాగాహారతి నీకమ్మ, కర్మ శరణం శరణం దుర్గమ్మ. గోవిందా గోవిందా హరే శ్రీనివాస.
ఇలా ఈ విధంగా శ్రీదేవి నవరాత్రి పూజలో భాగంగా ఎనిమిదో రోజు శ్రీ దుర్గాదేవి అమ్మవారి యొక్క అలంకరణని, అలాగే నేను ఇంట్లో ఏ విధంగా పూజ చేసుకున్న విషయాన్ని మీ అందరికీ షేర్ చేశాను కదండి. అలాగే వదిన ఇక్కడ చామరంతో అమ్మవారికి దీపం ధూపం నైవేద్యం అంతా సమర్పించి చామరంతో చక్కగా అమ్మవారికి విసురుతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, భవానీలందరికీ కూడా చక్కగా దండలు వేసి వారందరితో కూడా అక్షింతలు వేయించుకుంటున్నారని వారి ఫ్యామిలీ మొత్తం కూడా. ఇదండి ఈరోజు పూజా విధానం. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ ఇవ్వండి. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. అప్పటి వరకు నమస్కారం అండి.